హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను పెట్టికోట్స్ మీద వీడియోస్ చేస్తున్నాను కదా, ఆ పెట్టికోట్స్ అన్నీ కూడా ఇదిగోండి ఈ టాన్స్లో నుంచి కట్ చేసి స్టిచ్ చేసినవే. సో యాక్చువల్గా మేము పెట్టికోట్స్ అనేటివి రెడీమేడ్గా ఎక్కడి నుంచో తెప్పించుకోము ఫ్రెండ్స్. ఇట్లా మేము క్లాత్ అయితే తెప్పించుకుంటాము. ఇది pure mercerised quality poplin cotton material ఇది. సో ఇది మనకు రాజస్థాన్ బలోత్రా సైడ్ నుంచి మేము హోల్సేల్గా తెప్పిస్తాము. జస్ట్ ఒక బేల్ మాత్రం నేను ఇక్కడ ఓపెన్ చేసి సర్దడం జరిగింది. ఆ సర్దింది నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకు నంబర్ ఆఫ్ కలర్స్లో మనకు టాన్స్ అనేటివి అవైలబిలిటీలో ఉన్నాయి. సో మీకు ఏ రకమైనటువంటి పెట్టికోట్ కావాలి, ఏ కలర్లో కావాలో ఆర్డర్ చేసినట్లయితే ఆ కలర్ టాన్లో నుంచి మీకు ఏ సైజులో కావాలో ఆ సైజుకి సరిపడా క్లాత్ని కట్ చేసి పెట్టికోట్ అనేది కుట్టడం జరుగుతుంది. ఇది మా ఓన్ స్టిచ్చింగ్తో జరుగుతుంది కాబట్టి మేము చాలా జాగ్రత్తలు తీసుకొని పెట్టికోట్ అనేది స్టిచ్ చేసి కస్టమర్కి మళ్ళీ మళ్ళీ ఎటువంటి రీవర్క్ లేకుండా స్టిచ్ చేయడం అనేది నమ్మకంగా పెట్టుకొని చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెంబర్ ఆఫ్ కలర్స్ అనేటివి మీకు అవైలబిలిటీలో ఉన్నవి. ఇక్కడ కనపడే ప్రతి టాన్ కూడా ప్యూర్ పాప్లైన్ కాటన్ మెటీరియల్తో ఉన్న టాన్ ఇది. నేను ఒకసారి మీకు దగ్గరకు కూడా చూపిస్తాను చూడండి. ర్యాండమ్గా నేను ఏదైనా ఒక టాన్ తీసుకుంటాను, లేదంటే తీసుకోండి టాన్ తీసుకుంటాను. ఇది ఉన్మేడ్ క్లాత్, ఇది ఉన్మేడ్ క్లాత్, ఇది వేరే క్లాత్, ఇది వేరే టాన్, ఇది ఇది పాప్లైన్ టాన్ ఇది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ క్లాత్ చూడండి ఎంత చక్కగా ఉందో చూడండి. ఇటువంటి టాన్స్లోనే నేను మీకు కట్ చేసి మీకు కావాల్సినటువంటి పెట్టికోట్స్ అనేటివి స్టిచ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, నమ్మకమే ముఖ్యంగా పెట్టుకొని నేను ఈ యొక్క ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాను. ఎటువంటి పొరపాటు అనేది ఉండదు. మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి నమ్మకంగా మీరు ఇచ్చినటువంటి కొలతల్లో క్వాలిటీ మెటీరియల్లో పెట్టికోట్ని స్టిచ్ చేసి మీకు పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, కింద కనపడే వాట్సాప్ నెంబర్కి మీకు కావాల్సిన కలర్లో ఏ కలర్లు కావాలి, అది ఎక్సెల్ సైజ్ కానీ, మీడియం సైజ్ కానీ, ఫార్టీ టూ నడుము సైజ్ కానీ, లేదంటే ఫార్టీ ఫోర్ నడుము సైజ్ కానీ, ఫార్టీ ఎయిట్ కానీ, ఫిఫ్టీ నడుము సైజులు కానీ, ఇంకా కూడా పెద్ద నడుము సైజులు ఉన్నా కూడా, లేదా నాకు ఎంత పొడవులోనే కావాలి, నాకు ఎంత పట్టి కావాలి, లేదా నాకు డబుల్ స్టిచ్చింగ్తో కావాలి, లేదా నాకు ఇంకా వేరే రకంగా అయినా కట్ చేసి కావాలి, ఏ రకమైనటువంటి మెజర్మెంట్లో మీకు ఏ రకంగా పెట్టికోట్ కావాలో నాకు ఆ రిక్వైర్మెంట్ ఇస్తే ఆ రిక్వైర్మెంట్కి మీకు ఏ కలర్లో కావాలో ఆ కలర్ నా దగ్గర ఉంటే దాంట్లో స్టిచ్ చేసి నేను మీకు పంపించడం జరుగుతుంది. ఓకే, సో ఈ కింద కనపడే వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. Thank you friends.